ధూమపానం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం. Smoking and consumption of alcohol causes cancer.
ఈ చిత్రం లోని కథ, కథనం, పాత్రలు ఎవరిని ఉద్దేశించినవి కావు. కేవలం కల్పితాలు మాత్రమే.
ఏంది అందరినీ రమ్మన్నానే, ఎవరూ లేదు. రామ్ ఫోన్ చేద్దాం.
ఆ అలీ.
రే, మనకన్నా వాళ్ళు ముందే వచ్చేసారా.
అవునరా,
నాకు చాలా భయంగా ఉందిరా.
నాకు కూడా రా.
రే, మనం చేసిన తప్పు కదరా, మనం అలా చేయకుండా ఉండాల్సింది.
వాడు వినయ్ గాడు వచ్చింటే సావుది.
రాత్రి నుంచి జ్వరంగా ఉందిరా, నా వల్ల కాదు.
ఏమైందిరా బావా? ఏమైందిరా?
రే
కనిపించట్లేదు వాడు, వాడు కనపడలేదురా. రే నాకు భయం వేస్తుందిరా.
రే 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 అలీ, రే ఏం జరిగిందిరా వాడికి?
రే త్వరగా రారా. ఏమైందిరా? రే వాడు చెప్తానే ఉన్నాడు రా, వాడు హెల్త్ బాగాలేదని.
రాండ్రా. ఏయ్, వాడు చనిపోయాడు. దానికి మనం తెలియక చేసిన తప్పే కారణం. దీనికి మనకు శిక్ష పడుతుంది. దానికున్న ఒకే ఒక మార్గం అబద్ధం చెప్పడం, ఒకే మాటపై ఉండటం. ఏ అలీ, ఊర్లోకి వెళ్ళి ఇదే చెప్పాలి, సరేనా?
ఏమైంది మనవడా?
వినయ్ చచ్చిపోయినాడు తాత.
ఎలా జరిగిందిరా?
తాత చూడు తాత.
ఆ పొద్దు బావి దగ్గర ఏం జరిగిందిరా?
వాడి చావుకి ఎవరా కారణం?
రే నిజం చెప్పండి రా.
ఉండండిరా, పెద్దయ్యకు జరిగింది నేను చెప్తాను. పెద్దయ్య, ఆ రోజు మేము నలుగురే ఈతకు పోయాం. వాడు రాలేదు. కొంచెం సేపు తర్వాత వాడు వచ్చి బావిపై కూర్చున్నాడు. ఏం రా ఈత కొట్టవా అన్న అడిగితే, లేదురా నాకు జ్వరంగా ఉంది, కళ్ళు కూడా తిరుగుతున్నాయి అని చెప్పాడు. అంతే పెద్దయ్య, మేము వాడిని పట్టించుకోలేదు. కొద్దిసేపు తర్వాత బావిలో ఎవరో పడినట్టు అనిపించింది పెద్దయ్య. పైకి చూస్తే వాడు లేడు పెద్దయ్య. అందరూ ఒకేసారి బావిలో దూకి చూసాం, కానీ వాడు కనిపించలేదు పెద్దయ్య. మాకు భయం వేసి పైకి వచ్చేసాం. అంతలోనే అనిల్ అన్నయ్య వచ్చాడు. జరిగింది అన్నయ్యకి చెప్పినాం పెద్దయ్య. అంతే పెద్దయ్య జరిగింది.
వాడెవరో పిలవండిరా.
ఆ అన్నని అడగండి పెద్ద కావాలంటే.
అవును పెద్దయ్య, వాళ్ళు చెప్పింది నిజమే పెద్దయ్య. నేనే గజీత్ గారిని పిలిపించి శవాన్ని ఎత్తిపించింది. నిజం చెప్పండి రా. జరిగింది నిజమే పెద్దయ్య.
ఇది నిజమేనా?
అవును పెద్దయ్య. మీరు వెళ్ళండి రా, మేము
మేము చూసుకుంటాం. ఇది మన పిల్లకాయల భవిష్యత్. పోలీస్ స్టేషన్ వరకు వద్దు. ఈ సమస్యను మనమే పరిష్కరించుకుందాం, సరేనా?
సరే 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 సరే.
జరిగిన తప్పు జరిగింది, దానికోసం మీరు బాధపడకండి. మనం ఏ తప్పు చేయలేదు. వాడు కాలం తీరింది, వాడు చనిపోయాడు.
రేయ్, అలా చెప్పకురా. ఆ రోజు మనం ముంచకుండా ఉండుంటే వాడు చనిపోయేవాడు కాదు.
ఎందుకురా నన్ను ముంచారు? చెప్పాను కదరా నాకు జ్వరంగా ఉందని. నాకు ఇంకా బ్రతకాలని ఉందిరా. నేను మీకేం ద్రోహం చేశానురా? నాకెంతో బాధగా ఉందిరా. నా స్నేహితులే నన్ను చంపేశారు కదరా.
రేయ్, నాకేదో తెలియని భయం రా.
అవునరా, ఎవరు భయపడకండ్రా.
ఏమవుతుందో ఏమోరా.
రే, చెట్టు పైన ఏదో ఒకటి ఉందిరా.
ఏ పదం పదంరా.
ఏ పదంరా. లేరా లేరా.
తప్పించుకున్నారా, ఎవరిని వదలను. అలీ!
ఎవరు నన్ను పిలుస్తుంది? ఎవరు?
నేను రా నీ ప్రాణ స్నేహితుణ్ణి.
ఎవరు? ఎవరు కనిపించడం లేదు.
ప్రాణ స్నేహితుడు ప్రాణ స్నేహితుడు అని ప్రాణమే తీశారు కదరా.
ఎవడ్రా? ఎవరు కనబడడం లేదు.
అప్పుడే మర్చిపోయారా, నేను రా మీ వినయ్ని.
క్షమించురా.
ఏమైందిరా, నన్ను ఎందుకు చంపారా?
నాకు నా వల్ల నీ ప్రాణం పోతున్నా అనుకోలేదు. వినయ్ యార్రా? వినయ్ యార్రా? ఇదంతా నా భ్రమ, లేకుంటే వీడు నిజంగానే వచ్చినాడా?
ఏంద్రా, ఏదో కనపడినట్టుంది.
ఇది కళ నిజమా? రే రామ్,
రే ఎవర్రా ఎవర్రా?
నేను రా వినయ్ని.
వినయ్యా, ఎక్కడ్రా నువ్వు? మళ్ళీ ఎలా వచ్చావు? నువ్వు చావలేదా?
చచ్చే వచ్చానురా.
నన్ను క్షమించురా.
నిన్ను చంపుతుంటే నేను చూస్తూ ఉండిపోయానురా, క్షమించురా వినయ్. రే
ఎవర్రా నన్ను చంపింది? వాళ్ళని ఇప్పుడే చంపేస్తా.
నేను కాదురా, చైతు, అలీ, వినీత్ వాళ్ళేరా నిన్ను చంపింది.
వాళ్ళను నేనే చంపేస్తా. నన్ను చంపేసి ఎంత ప్రశాంతంగా నిద్రపోతున్నారా.
వినయ్ కనిపించినట్టు అనిపించిందిరా.
రే ఎందుకురా భయపడతావు? స్వామీజీ ఇచ్చిన తాయెత్తులు ఉన్నాయి కదా, మనకేం కాదు, పడుకోరా.
ఈ తాయెత్తులు ఎక్కువ రోజులు మిమ్మల్ని కాపాడవురా.
ఈ నిమ్మకాయ తీసుకొని పో, అంతా శుభమే జరుగుతుంది. ఈ హోమానికి నేను రాను, నా శిష్యుడు వచ్చి విజయవంతం చేస్తాడు.
అది దగ్గర ఆత్మ బంధన ముగ్గు వేయాలి. ఆత్మను బంధించడానికి ఒక ప్లాస్టిక్ బాటిల్ కావాలి. మిగతాది నేను చూసుకుంటాను.
ఏ వినాయ్, వినాయ్, రే వినాయ్, మా వల్ల నీ ప్రాణం పోతుందని అనుకోలేదురా వినాయ్. ఆ రోజు పెద్దవాళ్ళ ముందు చెప్పిందంతా అబద్ధం రా వినాయ్. మేము తెలియక ఆడిన ఒక ఆట వల్ల నీ ప్రాణం పోయింది కదరా వినాయ్. అలా జరుగుతుందని అనుకోలేదురా.
అలీ,
హే వినయ్,
ఏడవకురా, నేను చెప్పేది విను.
చెప్పు వినయ్.
ఈరోజు నన్ను బంధిస్తున్నారా.
ఎవరు వినయ్?
రామ్ రా, మన ఫ్రెండే నన్ను బంధించడానికి వస్తున్నాడు అలీ.
రామా? ఏ రామ్, ఎంత ద్రోహం చేస్తున్నావురా! నీ ఆత్మకు విముక్తి నేను కలిగిస్తానురా.
వాడి చావు నా చేతుల్లోనే రా.
వినయ్, వెళ్ళిపోయావా?
ఓం భీం క్లీం అం బం స్వాహ.
బం స్వాహ. కూర్చో స్వామి.
ఓం భూత ప్రేత వినాశనం అం బం ప్రేతాత్మ ఆవాహయామి. బం జం ప్రేతాత్మ ఆవాహయామి.
ఆవాహయామి.
అం బం ప్రేతాత్మ బంధనే. బం బం ప్రేతాత్మ బంధనే. జం జం ప్రేతాత్మ బంధనే.
ఆత్మబంధనే, ఆత్మబంధనే.
కూర్చో. చండా మృత్యుండ ఆత్మ బందే.
వద్దు, నన్ను బంధించద్దండి.
చండా మృత్యుండ ఆత్మ బందే. ఆ బందికా ఆత్మ బెలహే బందినా
వద్దు, నన్ను బంధించద్దండి.
ఆత్మబంధన, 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 ఆత్మబంధన.
బందికా బందినా బందికా. ఇది చాలా పొగతో రగిలిపోతున్న ఆత్మ. దీనిని పశ్చిమ దిక్కునే పూడ్చండి. ఈ ఆత్మ విడుదలైతే ప్రేతాత్మగా మారుతుంది. ఈ నిమ్మకాయ నీ తలదిండు కింద ఉండాలి. ఈ తాయితెప్పుడు నీ చేతికే ఉండాలి.
సరే స్వామి.
ఈ ఆత్మ చాలా శక్తివంతంగా ఉందిరా. త్వరగా కాని, త్వరగా కానీరా.
ఇక్కడ దాచిపెడుతున్నారా?
ఆత్మ బందిన, ఆత్మ హే, ఆత్మ బందిక స్వాహ, ఆత్మ శీర్షిక, ఆత్మ వినాశక, ఆత్మ బంధన, విజయ హే విజయ హే, సమాప్తి సమాప్తి. గురువు చెప్పిన పని ముగిసింది, ఇంకా వెళ్దాం. ఆత్మ బంధనం చేశాం గురువా.
విడుదల వినయ్, నీకు విడుదల. రారా వినయ్, బయటికి రారా, రారా వినయ్ రా. వచ్చేసావా?
చాండ్రా,
నీ పంతం నువ్వు సాధించరా.
నా పగ తీర్చుకుంటాన్రా.
ఎంత తాగినా కిక్కు లేదు, అది మందు కాదు. ఏందిరా, ఎవర్రా? నా భ్రమ వాడా?
నన్నెవరేం చేయలేరు.
రే రామ్, నువ్వు నన్నేం చేయలేవురా. స్వామీజీ ఇచ్చిన తాయెత్తుంది. హే లేదే,
మర్చిపోయాను మర్చిపోయాను.
వాడు వెళ్ళిపోయాడురా, బతికిపోయాన్రా. పగ తీరిందిరా.
వినీత్, రామ్ చనిపోయింది అలీకి చెప్పాలరా.
అవునరా, చెప్పాలి.
అలీ, మన రామ్ చనిపోయాడ్రా.
నాకు తెలుసురా, వాడి చావుకు కారణం ఎవరో కూడా తెలుసు.
ఎవర్రా?
మన వినయరా.
వినయ్యా?
రే, నాకు చాలా భయమేస్తుందిరా, మనల్ని చంపేస్తాడేమోరా.
లేదురా, వాడు మన ఫ్రెండ్ రా. రామ్ చావడానికి ఒక కారణం ఉంది. మనం పోయి వాడు సమాధి దగ్గర క్షమాపణలు కోరుదాం.
వెళ్దాం పదరా.
పశ్చాత్తాపాన్ని మించిన ప్రాయశ్చిత్తము లేదు. తప్పులు అందరూ చేస్తారు, కానీ వాటిని ఒప్పుకునేవారు అందరిలో కొందరే ఉంటారు. ప్రతి సమస్యకు అబద్ధమే సమాధానం కాదు. అదే అబద్ధం మీ ప్రాణాలను కూడా పోయేలా చేస్తుంది. నిజం చెప్పడంలో ఉన్న మనశ్శాంతి అబద్ధం చెప్పడంలో ఉండదు.
Thanks to all. Thanks for watching our video.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.